ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, మనస సేవ చేయకపోయినా పర్వాలేదు, ఉపన్యాసం చెప్పకపోయినా పర్వాలేదు, ప్లాన్స్ తయారు చేయకపోయినా పర్వాలేదు, కానీ ఆశీర్వాదాలు తీసుకుంటూ ఉండండి, ఆశీర్వాదాలు ఇస్తూ ఉండండి అని బాబా అంటున్నారు. అంటే ఎవరు ఎలాంటి వారైనా మంచి శుభభావన శుభకామన పెట్టడం, వాళ్ళపైన మంచిని ఇవ్వడం, వాళ్ళలో ఉన్న ఎవరిలో అవగుణాలు ఉన్నా వాళ్ళలో ఉన్న మంచిని మాత్రమే మనం తీసుకోవడం అన్నమాట. చెడుని కాదు, మంచిని తీసుకోవడం. ఇదే ఉన్నత ఉన్నతమైన సేవలకు తీసుకువెళ్తుంది మీకు అని బాబా అంటున్నారు. మరి ఈ వాక్యాల గురించి బాబా ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? ఉపన్యాసం చెప్పలేరు, మనసు సేవ కూడా శక్తివంతంగా చేయలేరు, కొత్త కొత్త ప్లాన్స్ కూడా వేయలేరు, అయినా పర్వాలేదు. అన్నిటికంటే సహజ పురుషార్థం యొక్క సాధనం ఆశీర్వాదాలు ఇవ్వండి, మరి ఆశీర్వాదాలు తీసుకోండి. కొంతమంది పిల్లల యొక్క సంకల్పాలు బాప్దాదా గ్రహిస్తున్నారు. కొంతమంది పిల్లలు సమయానుసారంగా పరిస్థితులు అనుసరించి అంటున్నారు, ఒకవేళ ఎవరైనా చెడు పనులు చేస్తే వారికి ఆశీర్వాదాలు ఎలా ఇస్తాము అని, వారిపై కోపం వస్తుంది కదా, ఆశీర్వాదాలు ఎలా ఇస్తాము అని అనుకుంటారు. క్రోధం యొక్క పిల్లలు చాలామంది ఉన్నారు. వారు చెడు పని చేశారు, వారు చెడ్డవారు, అది చెడు అని మీరు సరిగ్గానే అర్థం చేసుకున్నారు, మంచిదే, మంచి నిర్ణయం చేశారు, బాగా అర్థం చేసుకున్నారు. కానీ అర్థం చేసుకోవటం ఒక విషయము, ఆ చెడు పనిని ఆ విషయాలను మీ మనసులో నింపుకోవటం మరొక విషయము. మనసులో నింపుకోవడం వేరు, అర్థం చేసుకోవడం వేరు. అర్థం చేసుకోవటం మరియు నింపుకోవటం రెండిట్లో తేడా ఉంది కదా. ఒకవేళ మీరు తెలివైన వారైతే ఆ చెడు విషయాలను మీ దగ్గర ఉంచుకుంటారా? ఉంచుకోరు కదా తెలివైన వారైతే. వారు చెడ్డవారు, వాటిని మీ మనసులో నింపుకున్నారు అంటే మీరు చెడు వస్తువుని మీ దగ్గర ఉంచుకున్నట్లే.